హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సాధన పత్రము తోలుబొమ్మలాట మొట్టమొదటి జానపద కళ గురించి మనం తెలుసుకుందాము. చదవడము ఈ యొక్క పాఠము పేరాను చదవండి. జిల్లాల పేర్ల క్రింద గీతలు అనేటువంటిది గీయండి. ఇప్పుడు వచ్చేసి పిల్లలు, మీరు ఎప్పుడైనా తోలుబొమ్మలాట గురించి విన్నారా? అది మన ప్రాచీన జానపద కళ. ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వందల సంవత్సరాలుగా తోలుబొమ్మలాట కళను జీవం పోశారనమాట. మనము తోలుబొమ్మలాట గురించి తెలుసుకుందామా? తొంభై ఆమడలైనా వెళ్ళి తోలుబొమ్మలాట చూడాలి అనేటువంటి ప్రాచీన నానుడి వలన ఆనాటి గ్రామీణ ప్రజల్లో తోలుబొమ్మలాటకు ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది ఇచ్చారో తెలుస్తున్నది. తోలుబొమ్మలాట క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దంలో నాటికే తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్లు తెలుస్తుంది. మన ఆంధ్రలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, తర్వాత వచ్చేసి అనంతపురము, శ్రీకాకుళము, విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు. మహారాష్ట్ర నుండి వలస వచ్చినటువంటి ఆరే కులస్తుల నుండి ఈ యొక్క తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు అని చెప్పబడుతూ ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క పారాగ్రాఫ్లో వచ్చేసి మనము మన ఆంధ్రాలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నము అనేటువంటిది జిల్లాలు అనమాట. ఆ యొక్క జిల్లాల కింద మీరు వచ్చేసి గీత అనేటువంటిది గీయండి. నేను ఇక్కడ రాస్తున్నాను తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నము ఆ యొక్క వాటి జిల్లాల కింద గీత గీయండి. పై పారాగ్రాఫ్లో సంయుక్తాక్షరాలను గుర్తించి రాయండి. సంయుక్తాక్షరాలు ఎప్పుడైనా ప్రాచీన తెలుస్తున్నది మహారాష్ట్ర. పై పేరాలో ఒక నానుడి ఉంది కదా, ఎన్ని గుర్తించి రాయండి. ఇప్పుడు వచ్చేసి ప్రాచీన జానపద కళ. తర్వాత నిఘంటువు ఆధారంగా పదాలకు అర్థాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలకు అర్థాలు రాద్దాము. జీవము ప్రాణం పోయటము, జానపదము గ్రామీణ ప్రాంతాల యొక్క జానపదము అని పిలుస్తారు. శతాబ్ది తర్వాత వచ్చేసి నూరు సంవత్సరాల కాలాన్ని శతాబ్ది అంటారు. వలస అంటే ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడాన్ని వలస అంటారు. ప్రాముఖ్యము ముఖ్యమైనటువంటిది. నానుడి సామెత. తర్వాత వచ్చేసి పై పేరాలో ఆధారంగా క్రింది ప్రశ్నలకు సమాధానాలు అనేటువంటిది రాయండి. తోలుబొమ్మలాట ఎప్పటి నుండి ప్రచారంలో ఉన్నది? తోలుబొమ్మలాట క్రీస్తుపూర్వము మూడవ శతాబ్దము నాటికి తెలుగు ప్రాంతము ప్రచారంలో ఉన్నట్లు తెలుస్తుంది. మన రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు? మన రాష్ట్రంలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురము, తర్వాత శ్రీకాకుళము, విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారనమాట. ఇక్కడ సెంటెన్స్ ఇచ్చినారు చూడండి. గీతల్లో అందంగా రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదం చూడండి. శ్రీకాకుళము తప్పెట గుండ్లు ఆటకు ప్రసిద్ధి చెందినది. ఈ విధంగా మీరు వచ్చేసి గీతల్లో అందంగా రాయండి. శ్రీకాకుళం తప్పెట గుండ్లు ఆటకు ప్రసిద్ధి చెందినది.